గతంలో చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్లు ఇంటికొచ్చి ఆడవాళ్ళని అల్లరి చేస్తారు అన్నారు. ఇప్పుడు అదే చంద్రబాబు నాయుడు గారు వాలంటీర్ల కాళ్ళు పట్టుకున్నారు అంటూ వైసీపీ నాయకులు చేస్తున్న కామెంట్లను అసలు ఎలా చూడొచ్చు అంటారు?
మా నాయకుడు, జాతీయ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రోజున వాలంటీర్ని 10,000 రూపాయలు ఇస్తానని చెప్పి తీసేయను మా ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్న ఇదితో కావాలని చెప్పి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మా బాబు గారి మీద అనేకమైన నిందలు, అనేకమైన అపండాలు వేస్తున్నాడు. మరి గత మొన్న కూడా పింఛన్ల ఇష్యూలో మరి 3వ తారీఖుని ఇస్తామన్న వాళ్ళు వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు, మరి 3వ తారీఖున అన్న ఇష్యూ మీద లేట్ అవుతుందని బాబు గారు కానీ మా తెలుగుదేశం పార్టీ నాయకులు అందరూ కానీ అడిగిన దాని మీద కావాలని చెప్పే వాళ్ళు ఆగి మంచాల మీద, కుర్చీల మీద, ఎండలో ప్రతి ఒక్కరిని, ముసలోళ్ళని, పెద్దవాళ్ళని అవ్వ తాత అనుకుంటూ ప్రతి ఒక్కరిని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి ఎంతో ఎండల్లో ఇబ్బంది పడుతూ వాళ్ళు తీసుకొచ్చి వాళ్ళు దప్పికతో అల్లాడిపోయి మరి పింఛన్లు బాబు గారు ఏదో చేశారన్న విధానంగా జనంలోకి తీసుకెళ్ళాడు జగన్మోహన్ రెడ్డి. జనం అందరు గమనిస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి ఈ అవ్వాతాతలకి ఎంత అన్యాయం చేస్తున్నారు అన్నది జనం గమనిస్తూనే ఉన్నారు.
అవ్వాతాతలకు అన్యాయం చేసింది మేం కాదు, చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడే వాలంటీర్ల ద్వారా పెన్షన్ ఇవ్వకుండా ఆపాడు, అందుకనే లేట్ అయింది, అందుకనే 39 మంది చనిపోయారు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి చెబుతున్నాడు కదా మరి ఒక పక్కన.
మరి గతంలో 200 రూపాయలు ఉన్న పింఛను బాబు గారు 1000 రూపాయలు చేశారు. మరి 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు చేశారు. మరి అవ్వాతాతల మీద ప్రేమను బట్టే మా బాబు గారు మరి 200 రూపాయల నుంచి 2000 రూపాయలు దాకా చేశారు. మరి ఈ రోజున మరి 3000 రూపాయలు ఇస్తానన్న జగన్మోహన్ రెడ్డి 2500, 2250, 2500, 4 రూపాయలుగా పెంచిన ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి. మరి రేపు మా బాబు గారు ముఖ్యమంత్రి అయినమ్మని 3000 రూపాయలని ఒక్కసారి అవ్వాతాతలకి 4000 రూపాయలు పింఛను ఇస్తానన్న చెప్పే మా ముఖ్యమంత్రి అధినాయకుడు చంద్రబాబు నాయుడు అని తెలియపరుస్తున్నాం.
కానీ ఇక్కడ అవ్వాతాతల్ని చంపింది చంద్రబాబు నాయుడే అంటూ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు, అది వాస్తవమా కాదా?
అది వాస్తవం అనేది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. ఎండలకి అవ్వాతాతలను కావాలని చెప్పిన వాళ్ళు తీసుకొచ్చి ఇబ్బంది పెట్టారు. వాళ్ళకి మజ్జిగ, మంచినీళ్ళు వసతి కల్పించమని మా తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎంతో మరి మన సచివాలయం ఆఫీసర్లకి అందరూ తెలియపరిచారు. కావాలని చెప్పి వైఎస్ఆర్ నాయకులు, కార్యకర్తలు, ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కావాలని చెప్పి చేశారు అని మేము తెలియపరుస్తున్నాం.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే గనక చంద్రబాబు నాయుడు గతంలో ఇచ్చిన హామీలే నెరవేర్చలేదు. 650 హామీలు ఇచ్చారు, అందులో 6 కూడా నెరవేర్చలేదు. ఇప్పుడు ఇచ్చే హామీలు నెరవేరుస్తారా అని చెప్పి పిడుగురాళ్ల సభలో జగన్మోహన్ రెడ్డి సూటిగా ఛాలెంజ్ చేస్తున్నారు కదా. మరి
జనం అందరూ గమనిస్తూ ఉన్నారు. బాబు గారు ఈ రోజున గతంలో ప్రతి ఒక్కళ్ళకి ఏమేమి పథకాలు ఇచ్చారో అన్నీ, చనిపోతే 2 లక్షల రూపాయల కాడ నుంచి 5 లక్షలు ఇచ్చారు. మరి మరి మ్యారేజ్ విషయంలో మళ్ళీ మళ్ళీ పెళ్లి కానుక అని చెప్పని పెళ్లి కానుక ఇచ్చాడు. మరి చనిపోయిన అమ్మని 5,000 రూపాయలు ప్రతి ఇంటికి వెళ్ళి వాళ్ళకి సహాయకరంగా వాళ్ళ ఖర్చులకి ఇచ్చిన ముఖ్యమంత్రి ఎవరంటే మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని తెలియపరుస్తున్నాం. మీకులాగా మేము అన్నా క్యాంటీన్ కూడా పెట్టాము. అన్నా క్యాంటీన్ ప్రతి ఒక్కళ్ళు చాలా ఒక చదువుకునే వాళ్ళు ఏంది, ఒక ఉద్యోగం చేసుకున్న వాళ్ళు, మామూలు వాళ్ళు కూడా వెళ్ళి అన్నా క్యాంటీన్లో అన్నం తిని సంతోషపడ్డారు. అలాంటి అన్నం తినే ప్రజలను కూడా నువ్వు మోసం చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే జగన్మోహన్ రెడ్డి అని మేము తెలియపరుస్తున్నాం. ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే ప్రతి ఒక్కరికి ఉపయోగపడతాడనే ఆలోచన ప్రజల్లో ప్రతి ఒక్కరు వెళ్ళి దూసుకుపోతున్నారు. ప్రతి ఒక్కరు రానున్న రోజుల్లో మీకు సరైన బుద్ధి ఓటుతో చెబుతారని మేము తెలియపరుస్తున్నాం.
కానీ ఇక్కడ ముఖ్యంగా చూస్తే గనక జగన్మోహన్ రెడ్డి కానీ లేదంటే వైసీపీ నాయకులు కానీ చేస్తున్న ప్రధానమైన ఆరోపణ ఏంటంటే గనక చంద్రబాబు నాయుడు వచ్చాడంటే కరువు వస్తుంది, ఆయన వస్తే వానల పడవు, ఇదే మరి వాళ్ళు ప్రధానంగా ప్రచారం చేస్తుంది. చంద్రబాబు నాయుడు గారి హయాంలో కరువు వచ్చేసిద్ది అని చెప్పేసి ప్రధానంగా ప్రచారం చేస్తున్నారు. మరి దాన్ని ఎలా చూడొచ్చు అంటారు?
వాతావరణం అనేది భగవంతుడు సమకూర్చిన విషయము, మన చేతుల్లో మనుషులు మానవుల చేతుల్లో లేనిది అది. ప్రతిదీ మరి నువ్వు భగవంతుడు ఉన్నాడు, ఆ దేవుడు ఉన్నాడు అని ఎటకారంగా మాట్లాడుతున్న ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియపరుస్తున్న సభాముఖంగా. అది అనకూడదు, నువ్వు గుర్తుపెట్టుకో. ఒకసారి నువ్వు ప్రశ్న వేసుకోవాలి. అది కాలం సంబంధించిన విషయం, భగవంతుడి చేతిలో ఉంటుంది. అది చంద్రబాబు నాయుడు మీద అపనిందలు వేయటం తప్ప నువ్వు ప్రజల్లోకి, ప్రజలందరూ తెలుసు ఏది వర్షాలు వస్తే ఎలా వస్తుంది, వర్షాలు రాకపోయినా సరే బాబు గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు ఏ ఒక్క ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా చేసిన ముఖ్యమంత్రి ఎవరంటే చంద్రబాబు నాయుడు అని ప్రజలందరూ తెలుసు. నువ్వు చెప్పాల్సింది ఏం లేదు.
ఇక్కడ ఇంకో విషయం తీసుకుంటే కనుక పైన దేవుడు ఉండాడు, కింద ప్రజలు ఉండారు, వీళ్ళే నన్ను గెలిపిస్తారు, చంద్రబాబు నాయుడు గారికి వందల్లా పెత్తందారులు మాత్రమే అనేది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదన. మరి
అలాగనుకున్నారు నువ్వు. మరి ప్రతి ఒక్కళ్ళకి నేను అది ఇస్తాను ఇది ఇస్తాను చెప్పని, 10 పథకాలు ఇస్తాను చెప్పని నువ్వు ఎంత ఇచ్చి ప్రజల దగ్గర డబల్ తీసుకున్న ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి అని చెబుతున్నాను. నూనె 80 రూపాయలు 60 50 రూపాయలు ఉన్న నూనెని 200 రూపాయల దాకా తీసుకెళ్ళావు నువ్వు. మరి గ్యాసు 600 రూపాయలు ఉన్న గ్యాసుని 1000 చిల్లర చేసావు. పెట్రోలు 90 రూపాయలు ఉన్న దాన్ని 100 రూపాయల దాకా తీసుకెళ్ళావు. బియ్యం మీ నాన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 25 రూపాయలు 30 రూపాయలు ఉన్నాయి, 50 చేసి వెళ్ళారు. నువ్వు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 5 సంవత్సరాల్లో 50 రూపాయలు ఉన్న బియ్యాన్ని 70 రూపాయలు తీసుకెళ్ళిన ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి అని నేను తెలియపరుస్తున్నాను. ప్రతి విషయంలో మందు తీసేస్తానని చెప్పాను, మందును పెంచుకుంటూ పోతున్నావు, ప్రతి షాపులు పెంచుకుంటూనే పోతున్నావు, కానీ ఏ ఒక్క షాపులు తీయలేదు. ప్రజలు ఇంకా మానుకుంటారు అనుకుంటున్నావు. 60 రూపాయలు ఉన్నది 130 రూపాయలు ఉన్న మందుని 200 రూపాయలు చేసావు, 150 రూపాయలు చేసావు. ప్రజల రక్తం తాగుతున్న ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి అని నేను సభాముఖంగా తెలియపరుస్తున్నాను.
ఇచ్చిన హామీల్లో 99.99% నెరవేర్చాను అని అంటున్నాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఇది వాస్తవమేనా?
వాస్తవం దానికి ప్రతి ఒక్కరు గమనిస్తూ ఉన్నారు. నువ్వు ఎంత ఇచ్చి ఏ పక్క నుంచి నువ్వు తీసుకెళ్తున్నావు, ఒక ముక్కిచ్చి నా రొట్టె మొత్తం నువ్వే తింటున్నావు అన్నది ప్రజలందరూ గమనిస్తున్నారు. అది నువ్వు అనుకున్నావో నేను ఇచ్చాను పథకాలు, నేను ముఖ్యమంత్రి అవుతాను అనుకున్నారు. ఎంప్లాయీస్ అయినా సరే, సామాన్యుల ప్రజలైనా సరే నువ్వు పెట్టే ఇబ్బందులకి భయపడి నెలకొన్నారు. సరైన గుణపాఠం రేపు ఎలక్షన్ రోజున ప్రతి ఒక్కళ్ళు నీకు బుద్ధి చెబుతారని తెలియపరుస్తున్నాను.
30 సంవత్సరాలు నేనే ముఖ్యమంత్రిని, ఇది జగన్మోహన్ రెడ్డి చేస్తున్న వాదన. 30 సంవత్సరాలు ఉంటాడంటారా, లేదంటే ఈ నెల రోజుల్లోనే ముందు వెనక్కి వెళ్ళిపోయే అవకాశం ఉందంటారా?
కళలో ఉన్న కంఠనాయోగాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రజలందరూ ఈ రోజు కోసం అందరూ ఎదురు చూస్తున్నారు. ఎప్పుడు ఎలక్షన్లు చూద్దా, ఎప్పుడు సరైన బుద్ధి చెబుదామని ప్రజలందరూ ఎదురు చూస్తూనే ఉన్నారు. అది గుర్తుపెట్టుకోవాలి.